రాతి గుహలో ఉన్న గుబ్బల మంగమ్మ తల్లి చూడండి, చూసి దర్శించుకోండి.
Hello guys, welcome to Redam vlogs. ఈరోజు వీడియో విజయవాడకి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న బుట్టాయిగూడెంలో ఉన్న గుబ్బల మంగమ్మ అమ్మవారి టెంపుల్ చూడండి. టెంపుల్ అయితే చాలా చాలా అద్భుతంగా ఉంది. జీవితంలో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయాల్సిన టెంపుల్ ఇది. ఎందుకంటే కొండలపై నుంచి వాటర్ వస్తూ ఉంటే మనం ఆ వాటర్లోంచి అమ్మవారిని చూడాలి, అమ్మ తడుచుకుని వెళ్ళి చూడాలి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఎందుకంటే మంచి హాలిడే స్పాట్ ఇది. ఫ్రెండ్స్ అందరూ కలిసి ఒకరోజు జస్ట్ విజయవాడ నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. అడవుల్లో కదా, పీస్ఫుల్గా ఉంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది, బాగుంది. ఈ వీడియోస్ అయితే 3 వీడియోస్ కింద పెట్టాను, లెంత్ ఎక్కువ అయిపోయి ఆల్రెడీ ఒక వీడియో పెట్టా, మీరు చాలా సపోర్ట్ చేశారు, thank you. అలాగే ఇప్పుడు టెంపుల్ని పెడుతున్నాను, ఇంకో దాని కంటిన్యూషన్ ఇంకో పార్ట్ 3 కూడా ఉంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Redam vlogs, thank you.
అదిగో వచ్చేసాం. మనం వచ్చింది గుబ్బల మంగమ్మ తల్లి ఆలయానికి వచ్చాం. ఇది వెస్ట్ గోదావరి అడవిల్లో ఏదో మారుమూల గ్రామంలో ఉంది గుబ్బల మంగమ్మ తల్లి ఆలయం. ఇది బుట్టాయిగూడెమా, బుట్టాయిగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. చూడండి ఇక్కడ కోర్సవారిగూడెం గ్రామ పంచాయతీ, బుట్టాయిగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. వా సూపర్ ఉందిగా.
చిన్న పైనుంచి వాటర్ ఫాల్స్ వస్తున్నాయి, కింద టెంపుల్.
చూడండి, రాతి గుహలో ఉన్న Gubbalamma thalli. ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ వాళ్ళు మొక్కును తీర్చుకుంటారు. ఎవరైనా ఇక్కడికి వచ్చి ఏదైనా గట్టిగా మొక్కుకుంటే అవి నెరవేరుతాయని చెప్పి ఇక్కడ వాళ్ళకి చాలా బాగా నమ్ముతారు. ఎంతో అద్భుతంగా ఉన్న గుడి చూడండి, అసలు చాలా అద్భుతంగా ఉంది. అసలు కొండపై నుంచి వాటర్ వస్తూ అందులో అమ్మవారు ఆ చెట్టుకి రెడ్ క్లాత్తో చూడండి అలా కట్టారు చాలామంది. ఎందుకంటే పిల్లలు లేని వారు అక్కడికి వచ్చి అలా కడితే వాళ్ళకి పిల్లలు పుడతారని చెప్పి ఒక నమ్మకం అది. అక్కడ ఎంతో పవర్ఫుల్ అమ్మవారు ఇక్కడ. కరోనా తర్వాత ఇప్పుడే అలో చేస్తున్నారు కాబట్టి అసలు లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అక్కడ అలా అడ్డంగా పెట్టారు. జస్ట్ అక్కడి నుంచి దండం పెట్టుకోమన్నారు అంతే, లోపలికి పంపించట్లేదు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే చూడండి, అసలు ఆ రాతి గుహ సరిగ్గా చూస్తే ఒక సర్పంలా ఉంటుంది. ఇక్కడ అమ్మవారు కూడా ఒక సర్పంలో పాములాగా తిరుగుతూ ఉంటారని చెప్పి ఇక్కడ స్థానికులు నమ్ముతారు. నిజంగా ఇక్కడ వెళ్ళిన చాలామందికి ఆ పాము అక్కడే కనిపిస్తుంది. చాలామంది చూశారు. మేము వెళ్ళినప్పుడైతే మాకు కనిపించలేదు, కానీ చాలామంది ప్రతి ఒక్కరూ అమ్మవారు ఇక్కడ పాము రూపంలో తిరుగుతూ ఉంటారని చెప్తారు. ఇక్కడ గిరిజనులు ఎలా పూజిస్తున్నారంటే కనీసం మనం డబ్బులు ఇవ్వడానికి ఒక హుండీ కూడా లేదు ఇక్కడ. చూడండి అసలు భక్తులందరూ వచ్చి అమ్మవారికి పొంగళ్ళు పెడతారు. అలాగే ఇక్కడ చూడండి, కోళ్ళను మేకలను కూడా ఇలా బలి చేస్తారు. అక్కడే వండుకొని అందరూ శుభ్రంగా తిని వెళ్తారు. ఇక్కడ వచ్చి ఒకరోజు చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి పైకి వెళ్ళి చూద్దాం.
చూడండి అసలు వాటర్ ఎలా వస్తున్నాయో. ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో కూడా ఎవరికీ తెలియదు. 365 డేస్ వస్తూనే ఉంటాయి వాటర్. చాలామంది ట్రై చేశారంట వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో తెలుసుకుందాం అని చెప్పి, కానీ ఎవ్వరి వల్ల సాధ్యం కాలేదు. మొత్తం కొండలు, అడివే, కానీ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి చూడండి. మొత్తం ఇలా కొండపై నుంచి అలా కిందకి వెళ్తున్నాయి. గుహలో అమ్మవారు ఉన్నారు. వా, బ్యూటిఫుల్ కదా అసలు. లైఫ్లో ఇటువంటి ఒక్కసారైనా లైవ్లో ఎక్స్పీరియన్స్ చేయాలి. చూడండి, చూడని వాళ్ళ కోసం వీడియో తీసి చూపిస్తున్నా. ఓమ్మో, ఎంత దూరం వెళ్ళినా ఇలా వాటర్ వస్తూనే ఉన్నాయిగా. ఎక్కడికి వెళ్తాం? వావ్, ఆయిల్ చూడండి, వాటర్ అలా ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలీదు. అలాగ మొత్తం ఇలా కిందకి వెళ్తున్నాయి. బ్యూటిఫుల్ అసలు, చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇది ఎక్కడంటే వెస్ట్ గోదావరి జిల్లా బుట్టాయిపాలెం అడవుల్లో ఉంది అమ్మవారు.
చాలా కష్టపడి వీడియోలు చేస్తున్నాను, ప్లీజ్ చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి.
కోతులు ఉన్నాయి చూడండి అక్కడ. చూసారుగా ఈ వాటర్ ఫాల్స్ చూడండి ఎలా వెళ్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు కానీ చాలా బాగుంది. మా లైఫ్లో ఒక్కసారి లైవ్లో ఎక్స్పీరియన్స్ చేయాలి ఇటువంటివి. చాలా బాగుంది ఇదైతే. చూడండి, చాలామంది ఎంతోమంది ప్రయత్నించారంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ వాటర్ అని చెప్పి. చూడండి వాటర్, కానీ ఎవ్వరికీ తెలియదు ఇప్పటికి కూడా.
మన కోసం అయితే అన్నయ్యలు బిర్యానీ తయారు చేస్తున్నారు, చూద్దాం ఒకసారి. ఏయ్ అయిపోయింది మొత్తం.
Vegetable biryani
Vegetable biryani
with mutton kurma
with mutton kurma. A super
తయారవుతుంది. Mutton kurma అయిపోయింది, దింపటమే.
super complete అయిపోయింది. అరిపించాను నిజంగా, స్మెల్ అరిపిస్తుంది. అక్కడ మటన్ తయారవుతుంది. మటన్ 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 ఒక ప్రాణిని అన్యాయంగా చంపేశారు వీళ్ళందరూ కలిసి. ఇదిగోండి ఇక్కడ ఏలాడ కట్టారు.
అబ్బా కృష్ణ యూట్యూబ్
ఇది
చేదు చేయకపోతే మొత్తం ఖరాబ్ అయిపోద్ది.
జింకను చంపితే తప్పు కానీ మేకను చంపితే తప్పు కాదు. ఎందుకని?
ఇప్పుడు మటన్ కర్రీ చేస్తున్నారు.
This is liver,
Oh liver, big liver.
pure liver, pure liver.
ఇట్టగే తినాలి, ఇదైతే ఇట్టగే తినాలి.
Oh chicken chicken dinner.
లతారిని ఇంకా
అరే దీన్ని ఇప్పుడు చూసారు మీరు, ఇది ఊపిరితిత్తులు ఊదితే పెద్దగా వస్తుంది.
काय सर काय ए
అని కోసారనమాట.
ఫోన్
అర్థం.
ఇక్కడ రూములు కూడా రెంట్కి ఇస్తారు చూడండి, రోజుకు 300. రూమ్ కూడా చూద్దాం. ఇదే రూమ్. ఏం లేదు, జస్ట్ ఎవరైనా వచ్చి వంటలు చేసుకోవడానికి, వాళ్ళ లగేజ్ పెట్టుకోవడానికి అంతే. కానీ 300 పే చేయాలి ఇది తీసుకోవాలనుకుంటే. మా వాళ్ళు తెలివిగా బయటే చేసేస్తున్నారు మొత్తం, ఎందుకంటే జనాలు లేరు కాబట్టి రష్గా. మేమే ఉన్నాం, ఎవరున్నారు, ఖాళీ, తక్కువ మందే వచ్చారు. సీజన్లో అయితే జనాలు ఫుల్గా ఉంటారు, అప్పుడు అవసరం అవుతాయి ఇవన్నీ.
ఓకే, ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. ప్లీజ్ ప్రతి ఒక్కరూ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.